ఇవన్నీ చాలా జాగ్రత్తగా ఏ బుక్కులు తీసినా ఉండే అన్నట్టు. వచ్చినాము, పూజ చేసుకున్నాం, బాబుకి ఇంత కాదు, అయ్యే సరే పంపు, దండం పెడతారు, పోతారు. మీరు ఇంటోళ్ళు కాబట్టి చెప్పుడు కాబట్టి చెప్తాను. ఇప్పుడు ఇంత సంపాదించుకుంటారు, ఇంత చేస్తారు, పూలు పళ్ళు అన్నీ పెట్టినాం, పళ్ళు అన్నీ మనకే ఇస్తారు వాళ్ళు. కానీ వాళ్ళు స్వయంగా తీసుకునేటువంటిది ఏంటిదంటే నెయ్యి. అంటే ఏ దేవత యొక్క హోమం చేసుకున్నాము, మనం ఆరోగ్యాలు మంచిగా ఉండాలన్నా, అన్నీ మంచిగా ఉండాలన్నా, పాపము పుణ్యము దుఃఖము ఇవన్నీ కూడా చెప్పి రావు. నెల రోజులు సంతోషంగా ఉంటాం, ఇంకో నెల రోజులు బాధగా ఉంటాం. ఇవన్నీ కూడా మనం ముందరకు పోతాం. మన దేవతలే స్వయంగా తీసుకునే ఆహారం ఏంటిదంటే నెయ్యి. నెయ్యి తర్వాత మనం ఏదైతే హవనం అనుకున్నామో ఆ హవనం వాళ్ళకి ఇష్టమైన పదార్థాలతోటి చేసుకుంటాం. కావున మనం హాస్పిటల్ పోవద్దు, హాస్పిటల్లో పైసలు ఖర్చు పెట్టుకోవద్దు అంటే ఇక్కడనే చేసుకుంటే హాస్పిటల్ పోకుండా ఆ కర్మను ఏం చేస్తుంది అంటే అమ్మవారు, వీడు అంత కష్టపడి సంతోషంగా చేసుకున్నాడు, నాకు భోజనం పెట్టిండు కాబట్టి ఆ కర్మ విమోచనం ఉంటుంది. ఎప్పటికైనా తప్పదు, అది మాకైనా తప్పదు. ఏం చేస్తాం, ఇక్కడ చేసిపోయినాం కాబట్టి ఆ అనుభవించేది ఉంటుంది. బండి మీదకి వెళ్ళి కింద పడతాం అంతే, కాలు ఇరిగిపోయేది, రాసుకపోతుంది అట్లా. కాబట్టి ఆ హవనం చేసుకోవడం వల్ల అంటే ఉగాదికి తిరగా ఉగాది అంటే మళ్ళీ ఉగాది వరకు మళ్ళీ పంట పండించుకుంటాం. అట్లనే మన ఇంట్లో ఏమి చేసినా ఏం చేయకున్నా స్వామివారి వ్రతంలో చెప్పిన విధంగా ప్రతి ఇంట ఎప్పుడైతే అంటే పిల్లల పుట్టినరోజులు కానీ లేదా మంచి మంచి తిథులు వస్తుంటాయి, మంచి మంచి పర్వదినాలు వస్తుంటాయి, అప్పుడైనా కానీ గణపతి హవనం, అమ్మవారి హవనం, రుద్ర హవనం, ఇట్లా మనం ఏదైతే మనం అనుకున్న సమయానికి ఆ యొక్క బ్రాహ్మణుడితో మాట్లాడుకొని హవనం చేసుకోవడం ద్వారా దేవతలందరూ కూడా సంతోషపడి, ఎందుకంటే వాళ్ళ రూపంగానే ఇవాళ పంట పండించుకుంటున్నాం, వాళ్ళ రూపంగానే వర్షం వస్తేనే ముందరికి పోతుంది, వాళ్ళు అనుగ్రహిస్తేనే పనులు జరుగుతాయి, అవన్నీ కూడా జరుగుతాయి అన్నట్టు. కాబట్టి వాళ్ళు మాకు సంబంధం లేదు అని మేము ఒక్క మాట చెప్పి వీళ్ళ ఇంటికి పోకున్నాం అనుకో, పక్కకి వెళ్ళిపోతారు వాళ్ళు. అంటే బ్రాహ్మడు అంటే అంత శక్తి ఉంటుంది, నిరంతరం బ్రాహ్మడు అంటే ఆమె దగ్గరనే. ఇప్పుడు మా ముచ్చట చెప్తున్నా, లోకం ముచ్చట చెప్తారు అట్లా. కాబట్టి ఏ ఇంట చేసినా చేయకున్నా సత్యదేవుని వ్రతం ఎక్కడైతే హవనం జరుగుతుందో సకల దేవతలందరూ వచ్చి ఆ ఇంట మనమే కాదు ఇప్పుడు పరంపర వాళ్ళ పిల్లలకు కావాలంటే మనం సంపాదించిస్తేనే వాళ్ళకు వస్తుంది. అట్లా వాళ్ళు మనల్ని చూసి నేర్చుకుంటారు అన్నట్టు. కాబట్టి ఎంత సంపాదించినా ఏ లేదు పంతులు, మేము హాస్పిటల్ అయినా పెట్టుకుంటాం, మా శరీరం ఖరాబ్ అయినా సరే మేము ఇంజక్షన్లు తీసుకుంటాం, మేము గ్లూకోజ్లు పెట్టుకుంటాం, నెల రోజులు కాదు 2 నెలలు హాస్పిటల్లో ఉంటామంటే మాకు ఏం కాదు, మీరు మంచిగా ఉండాలనే మాకు ఉంటుంది. ఒక్కసారి చేస్తే ఒక్క సంవత్సరం కాపాడుతుంది, ఒక పంట పండిస్తే సంవత్సరం అంతా తింటాం మనం ఇంట్లో. మనకు తోచింది దానం చేస్తాం. ఎవరన్నా వచ్చారు, అయ్యా రామరెడ్డి ఆకలితో ఉన్న ఒక 2 కిలోల బియ్యం తీసుకోబిడ్డా తిను అట్లా. కాబట్టి మీకు చెప్తున్నా, తెలియదు కాబట్టి చెప్తున్నా అది. కాబట్టి ఇప్పుడు మేము మిమ్మల్ని నేను నా ప్రతిష్ట ఎందుకు వదులుకొని వస్తాను నేను అక్కడ నాకు అక్కడ పెద్ద కుర్చీ వేసి కూర్చోబెడతారు అక్కడ మిగతా బ్రాహ్మణులందరూ వేదం మనం చేసుకున్న పాపమే ఉంటుంది, సేమ్ ఇక పాపము పుణ్యము ఆరోగ్యం చూసి కొట్టిండు అనుకో మనం హాస్పిటల్, అప్పుడు మనం బాధపడతాం, అయ్యో ఇంత చెప్పిండు చెప్పిండు అని. కాబట్టి అవన్నీ అక్కడ దాకా పోవద్దు అనేదే మా ఉద్దేశం. ఇక్కడనే ఉండాలి, ఏదైనా సరే భగవంతునికి పెట్టాలి. భగవంతునికి పెడితే 100 రెట్లు వస్తుంది మనకు. నీళ్ళు లేవు, కానీ నీళ్ళు లేకపోతే కేసీఆర్ నమ్మి 3000 మంది బ్రాహ్మణులతోటి యాగం చేయించండు. తర్వాత ఇవాళ నీళ్లు లేవనే ప్రస్తావన ఉన్నది, అయితే చెడ్డి యాగం చేసిండు. ఎందుకు ఇద్దరు ముగ్గురు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఆ తర్వాత అమెరికా పోయాల్సినటువంటి అబ్బాయి ఆగిపోయింది వీసా. ఆ యాగం చేయించిన అమ్మవారికి సంబంధించి 40,000 ఖర్చు వచ్చింది. ఆ 40,000 హవనం రాత్రి చేయించిన అన్నట్టు. రాత్రి చేయిస్తే 4 గంటలు జరిగింది, 3:30 నుంచి 4 గంటలు. అమ్మవారు హవనంలో వచ్చింది, చూసిరు వాళ్ళందరూ కూడా. నేను పెట్టినటువంటి భోజనం తిన్నది, తిని వాళ్ళందరిని అనుగ్రహిస్తే సర్టిఫికేట్లే ఫెయిల్ అయింది. బీటెక్ వీసా రాలే, వీసా క్యాన్సిల్ అయింది. 2 నెలలు పట్టింది ఆయన కాలం. ఏదైనా చేయగానే వెంటనే చెట్టు పెట్టగానే రాదు. కానీ ఆ 40,000 నా చేతిలో పెట్టి తర్వాత నాన్నకు, అమ్మకు, బాబాయికి, పిన్నికి పట్టు చీరలు పెట్టి వాళ్ళు కట్టుకోవాలి, మళ్ళీ కట్టుకొని మాకు ఫోటోలు పంపాలి అని చెప్పి మంచిగా వస్త్రాలు పెట్టి దోతులు పెట్టిన తర్వాత ఇవాళ పిల్లగాడు పోయిండు, అమెరికాలో ఉన్నాడు, వీసా వచ్చింది, సర్టిఫికేట్లు వచ్చినాయి, ఇవాళ జాబ్ వచ్చింది. పిల్లగాడు నేను నెలకు 2 లక్షల రూపాయలు సంపాదిస్తాను. గురూజీ మీకు ఎప్పుడు కావాలన్నా కానీ ఒక ఫోన్ చేయండి, 1,00,000 రూపాయలు వేస్తా అంటున్నా. అంటే నమ్మకం, ఆయన నమ్మి వెంటనే తర్వాత ఇద్దరు పని అయినాక నేను తీసుకోను, ఫస్ట్ మీకు ఇచ్చిన తరిస్తేనే పూర్తి అవుతుంది అది, మళ్ళా తర్వాత ఎందుకు ఇంత చేసిందే మీకోసం, మా కోసం మీరు కష్టపడి రాత్రి పొద్దుంతా తినకుండా ఉపవాసం ఉండి వ్రతము చేయించి హవనముకు అన్ని ఏర్పాట్లు చేసుకొని చేయించినది అప్పటిదప్పుడే అయింది. అప్పటిదప్పుడు చేత 40,000 పెట్టిండు. తెల్లారి మళ్ళా స్వామివారి వ్రతం చేసుకున్నాడు. చేసుకుని నాన్న అమ్మనందరినీ పిలిచిండు, అందరికి బట్టలు పెట్టిండు. 2 నెలల తర్వాత చూస్తే పిల్లగాడు అమెరికా ఏదైతే పోను అన్నటువంటి తల్లిదండ్రుల ఆవేదన ఉందో అమ్మవారు కొట్టుడు కొడితే మళ్ళీ అక్కడ పడ్డాడు. వాళ్ళ జాబ్ వచ్చింది, సంపాదించుకున్నాడు. అంటే నేను చెప్తాను విశ్వాసం అంతే. గురూజీ అని కాళ్ళు పట్టుకున్నా అంతే. అయ్యో ఇంతనా, ఇన్ని డబ్బులా, ఇవన్నీ ఏముంటాయి ఇక ప్రశ్నలు ఇవన్నీ ఏముంటాయి. సామాను ఉంటుంది, రాసిస్తా, తెచ్చుకోవాలి, ఒకటే మనస్ఫూర్తిగా చేయి, నమ్మి చేయి, అమ్మవారు వస్తుంది చూడు అంతే. మీరు ఏదో చెప్తుంది గురువు గారు గుమ్మడికాయలు అది అంటే ఆ ఇంటికి పూర్తిగా మొత్తం ఇక పోయింది. ఇవాళ మంచిగా ఉన్నారు, ఇద్దరు కొడుకులు అమెరికా వెళ్ళిపోయారు, మంచిగా సంపాదించుకుంటూ ఉంటారు. మళ్ళీ ఎప్పుడు చేద్దాం అంటున్నారు, నేనే టైం ఇస్తలేదు. గురూజీ 50 కొడుకుకు జాబ్ వచ్చింది, మళ్ళీ మీరు ఎప్పుడు అంటే అప్పుడు అని అంటున్నారు. అంటే చెప్తున్నా, నా బాధ ఏంటంటే ఇప్పుడు మీరు గోప్రవేశం చేసినప్పుడు చేయలే, నాకు బాబాయ్ చెప్పిండు. నేనేమనుకుంటే గోప్రవేశం చేసిర్రు అంటే హవనం నేనే చేస్తాను, ఎందుకంటే ఆ పెద్ద కార్యక్రమం బాబాయ్ రాడు, నేను ఒక్కడనే చేస్తా, నేను లేను ఆ సమయంలో.
వచ్చిండు అప్పుడు బాబాయ్ వచ్చిండు అప్పుడు.
మీరు హోమం చేస్తలేరు తెలిసింది నాకు.
మీ నాన్న కూడా రాలేదు.
నాన్న రాడు, బాబాయ్ కాదు, హోమం చేస్తురంటే నేను వస్తా. మీరు హోమం చేస్తలేరు, అప్పుడు తొందర తొందర హడావిడి ఉన్నది, తొందర ఉడగొట్టుకోవాలనే ఉద్దేశంతో
కరోనా ఉండే, కరోనా ఉండే, కరోనా కరోనా.
కరోనా ఉండే కదా బాగా.
అదే ఏదో ఉండే అక్కడ ముచ్చట.
కరోనానే ఫుల్ కరోనా.
అందుకే ఆ ఉద్దేశంతో ఆ సామాన్య నేనే తెచ్చుకుంటా. కరోనాతో మీకేం పని, సంకల్పం మీది. ఇవాళ నేను హైదరాబాద్లో ఎందుకు రావాలి, నోముకు బాబాయ్కి చేయకు రాదా?
ఒక భయమై పిలవలేము ఇక.
ఒక్క మాట సామానే నేను తెచ్చుకుంటే ఏం బయటకు వెళ్ళి ఏం లేదు, చేతుల పైసలు పెడితే పైసలు కూడా లేదు.
ఉందని ఆలోచన
తర్వాత రామరెడ్డి పైసలు ఇస్తాడు, సామాన్కి ఇస్తాడు. తిరిగేటోని నేను, నాకే కరోనా లేదు, నీకెందుకు భయం? సంకల్పం గట్టిదైతే తప్పకుండా చేసుకుంటాడు. ఇప్పుడు 3 సార్లు యాగం చేయించిండు కేసీఆర్ భయంతో, 3 సార్లు. ఇప్పుడు ఎలక్షన్స్లో 3 సార్లు చేయించిండు. ఆ పుణ్యం ఎటు పోదు, సీట్లు తగ్గుతాయేమో తగ్గుతాయి, కానీ మళ్ళీ కూర్చుంటాడు సీట్లు. ఎందుకంటే విశ్వాసం, బ్రాహ్మడు అంటే విశ్వాసం. బర్రెలు పంట పెడతాడు, మంచిగా దండం పెడతాడు, మనస్ఫూర్తిగా పెడతాడు. వాడు ఎటున్నా ఎసుంటోడన్నా కానీ అట్లా. అంటే చెప్తున్నాను మీకు, ఎందుకు అంటే మీ ఆరోగ్యాలు చూసి భయం అవుతుంది నాకు. ఏమవుతుందో, ఏం జరుగుతుందో, ఏం వార్త వినాల్సి వస్తుందో అని భయం అవుతుంది. మనం ఎంత సంపాదించుకుని దేవతలకు ఏం పెడతాం? ఇక్కడ కూర్చుంటే అదే బాధ నాకు. ఇక్కడ కూర్చుంటే ఆమె వస్తుంది నాకు లోపలికి, చెప్తూనే ఉంటాను నేను ఇక. అది అందుకే చెప్తున్నా. అప్పుడు గోపురవేశం ఎప్పుడు చేయలే అని బాబాయ్ చెప్పిండు నాకు, నాన్న కూడా ఇక. అది అందుకే చెప్తున్నా. అప్పుడు గోపురవేశం ఎప్పుడు చేయలే అని బాబాయ్ చెప్పిండు నాకు, నాన్న కూడా అన్నాడు వాళ్ళ పరిస్థితి దృష్టి చేయలే కానీ ఆయనతో చేయించాలి అని చెప్పిండు. నీకు చెప్పమన్నాడు కాబట్టి నేను ఇంతసేపు 3 కథలు అయిపోయినాయి నేను చెప్పేటప్పటికి. ఏంటంటే ఇప్పుడు హైదరాబాద్ కూడా పోవాలి, మళ్ళీ హైదరాబాద్ బోధన పోయి రావాలి. వస్తున్నారు, మంచిగా మంచిగా చేసుకోవాలి, వృద్ధిలకు రావాలి, పిల్లలకు సద్బుద్ధితో మంచిగా చదువుకోవాలి అని చెప్పి ఆ స్వామికి మంచిగా నమస్కారం చేసుకుని ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా పిలిచినాం. ఇప్పుడు అక్కడ కూర్చుని ఆయన అవన్నీ వింటుండు. ఆయన చెప్పిస్తేనే నేను చెప్పేది, నా నాలుక కట్టేది నాకు. మహర్షిని గూర్చి శౌనకాది ఋషులందరూ కూడా ప్రశ్న వేసినారట. ప్రశ్న ఏమనగా, ఓ సుత, ఓ మహర్షి మహానుభావులారా, మరి ఈ యొక్క కలియుగం వస్తున్నది కదా, మరి అనేక వ్రతములు ఉన్నాయి. అనేక వ్రతములు ఉన్నప్పటికీ కూడా మరి మంచి వ్రతము ఏది ఉన్నది అంటే సులభమైనటువంటి వ్రతం ఏదైనా ఉన్నదా అని ఒక్కొక్క వ్రతమునకు ఒక్కొక్క విష్టత ఉన్నది. కానీ మానవులందరూ చేరినాడు. మరి వైకుంఠము వెళ్ళినాడు. వైకుంఠము వెళ్ళగా స్వామి ఎలా ఉన్నాడు అంటే 4 భుజములు కలిగి ఉన్నాడు. 4 భుజముల యందు శంఖచక్ర గద పద్మము ధరించి లక్ష్మీ సమేతుడై కూర్చొని ఉన్నారు. అక్కడ స్వామివారి దర్శనాన్ని చేసుకున్నారు. చేసుకున్న తర్వాత పాదములు భయపడ్డాడు. నారదుని పైకి లేపి, ఏమైంది నారద, ఎందుకు బాధపడుతున్నావు అని చెప్పి అడిగినాడట. మరి అయ్యా స్వామి, లోకక్షేమం గూర్చి ఒక ప్రశ్న వేయదలుచుకున్నానని చెప్పి వెంటనే లోకములో ప్రజలందరూ కూడా కలియుగములో బాధపడుతున్నారు, కష్టములు అనుభవిస్తున్నారు. వారి దుఃఖములు, పాపములు, కర్మలన్నీ కూడా దూరము కావడానికి ఆ యొక్క సంవత్సరం పాటు కూడా వారు అనేక సుఖ సంతోషాలతో, ధనధాన్యములతో బాగుండాలి, ఏదైనా వ్రతము గూర్చి తెలియజేయండి అని చెప్పి వెంటనే స్వామిని విన్నవించుకున్నాడు.
కథ ఎంత మంచిగా చెప్తుంది.
స్వామి ఆ యొక్క విన్నగానే నారదుడు అడిగిన వెంటనే ఆయన వెంటనే ఆ యొక్క క్షణములో చాలా సంతోషపడతాడట. సంతోషపడి ఎందుకనగా లోకక్షేమం గూర్చి అడిగినాడు, ధర్మ మార్గమునందరూ కూడా చల్లగా ఉండాలని చెప్పి అడిగినాడు కాబట్టి సంతోషమైనది. వెంటనే నారదుని కూర్చుండబెట్టి స్వామి వివరిస్తూ ఉన్నాడట. నాయనా నారద, నీ యొక్క కోరిక మేరకు నేను రత్నగిరికి ఇచ్చినటువంటి తపస్సు ఆ యొక్క ప్రతి సంవత్సరము కూడా ఆయనకు అన్నీ కూడా చేయడం వల్ల వారి పాపములన్నీ కూడా ఆయన తీసుకుని ఆయన రూపమైన బ్రాహ్మణుని కూడా తీసుకుని ఆశీర్వచనముల వల్ల ఏ ఇంటనైతే ధనము ఉంటుందో, అంటే ఏ ఇంటనైతే ధర్మముగా ధాన్యము, ధర్మము, దానము, పుణ్యము ఉంటుందో వాడు మాత్రమే నా యొక్క ఉద్దేశములో ధనవంతుడు. ఏమీ లేనటువంటి బ్రాహ్మణుడు మరి ఎలా నన్ను నమ్ముకోవడం వల్ల అన్నీ సంపాదించుకొని ఉన్నాడు. ఏమీ లేనటువంటి కట్టెలు అమ్ముకునే వాడు నన్ను నమ్ముకోవడం వల్ల మరి అన్నీ కూడా వృద్ధిలోకి వచ్చినాడు అనేటువంటి కథను చెప్పుతాను విను అని చెప్పి స్వామి చెప్పుతున్నారట. కాశీపట్టణం అనే గ్రామమున బ్రాహ్మడు ఉన్నాడు. అనేక దరిద్రుడు, అంటే పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపము వల్ల ఆ సమయం వచ్చింది. అనేక భిక్షాటన చేస్తూ ఉంటాడు. కానీ ఆ కొన్ని రోజుల నుంచి ఎవరు కూడా భిక్ష ఇవ్వడం లేదు. చెట్టు కింద కూర్చొని ఎటువంటి ప్రయోగాలు చేయకుండా భగవంతునే నమ్ముకొని వెంటనే స్మరణ చేస్తూ కూర్చున్నాడట. అలా కొన్ని రోజులు గడిచిపోయినాయి. ఒకనాడు స్వామి దయ తలిచి సరే అనుకుని ఒక మారు వేషాధారణ వేసుకుని ఆ బ్రాహ్మడి దగ్గరికి అనుకుంటున్నా అని చెప్పి, మరి అదే అవును స్వామి అని చెప్పి కాళ్ళ మీద పడతారట ఆ యొక్క నారదుడు. వెంటనే విను, పూర్వకాలమున తుంగచిమరుడు అనేటువంటి మహారాజు ఉండేవాడు. మంచివాడు, మంచి ధర్మాత్ముడు, పుణ్యాత్ముడు, అనేక చేరుకోవడం జరిగింది. ఆ యొక్క రాజు కూడా వెంటనే స్వామి వ్రతం అనేటువంటిది పరమ దుర్లభమైనటువంటిది నారద, ఈ యొక్క వ్రతము ఏది ఇవ్వదు, అన్నీ కూడా ఇవ్వగలదు అని చెప్పి చెప్పినాడు. అంతేకాదు, ఈ యొక్క వ్రతము చేసుకోవడం వల్ల దుఃఖములు శోకములు అన్నీ కూడా నశించిపోతాయి నాయన. ఈ యొక్క వ్రతము మోక్షమైనది, భోగమైనటువంటిది, యోగమైనటువంటిది. ఈ వ్రతము చేయాలన్నా, ఈ వ్రతము ఇంట్లో జరిపించాలన్నా ఆ యొక్క స్వామి దయ ఉంటేనే తప్ప ముందుకు పోదు. ఎటువంటి ప్రయత్నాలు చేసినా, ఎన్ని ప్రయత్నం చేసినా సంకల్పం మంచిదయ్యుండి, ధర్మ మార్గముగా ఉండి, మంచిగా స్వామి యందు భక్తితో, తమ యొక్క బ్రాహ్మణి యందు భక్తితో ఉంటే కనుకనే ఈ వ్రతం అనేటువంటిది చేయగలుగుతాడు. ఎన్ని మొక్కులు మొక్కినా, ఎన్ని చేసినా కానీ వ్రతము చేయాలి అంటే నా యొక్క అనుగ్రహం ఉంటే తప్ప ముందుకు పోదది అని చెప్పి నారదునికి చెప్పడం జరిగింది. స్వామి, ఎన్ని మహిమాన్వితమైనటువంటి వ్రతములు ఉన్నాయి. ప్రతి వ్రతానికి ఒక్కొక్క విశిష్టత ఉన్నది. ఏ వ్రతము కూడా తీసుకోకుండా ఉండకూడదు. అహంకారం అనేటువంటిది పనికిరాదు. ఒక్కొక్క వ్రతము ఒక్కొక్క విశిష్టమైనది. కానీ కలియుగములో కేవలం ఒక సత్యదేవుని యొక్క వ్రతముకి మాత్రమే తిథి నక్షత్ర వారము రోజు ఏది కూడా పనికిరాదు. మనసును భక్తితో, మనస్సుతో, నిర్మలమైన మనస్సుతో, సద్భావముతో, సద్బ్రాహ్మడితో అనుగ్రహించి వారి ఆశీర్వచనములతో, వారి అనుగ్రహముతో ఆ యొక్క నా యొక్క నారాయణ నారదమూర్తికి మొట్టమొదటిసారి వైకుంఠములో స్వామి ఆ యొక్క మూర్తులు వెంటనే ఆ యొక్క వైకుంఠములో ఆ శేషపాన్పుపై తీసుకుడు కూర్చొని అమ్మవారితో కూడుకొని ఆ యొక్క స్వామికి నారదమూర్తికి చెప్పినాడు. ఆ నారదమూర్తి సూత మహామునికి చెప్పినాడట. ఆ సూత మహామునికి ఋషులందరూ కూడా అడిగి ఉన్నప్పటికీ కూడా, నాయన ఇది ఎప్పుడైనాను మరి జీవితంలో ఒక్కసారైనా కానీ నైమిషారణ్యము అనేటువంటి. కూర్చో బిడ్డ, కూర్చో, మంచిగా కూర్చో.
మంచి కూర్చో. నిన్నే మంచి కూర్చొని కొట్టమంటుండు. ఇక అయ్యగారికి అని పెట్టాను ఇక్కడ.
అమ్మ, మెల్లగా పెట్టండి, ఇటు ఇవ్వండి ఒకటి.
ఇస్తా.
జాగ్రత్త.
అదే దేవుని
తాత, అక్క అదొకటే ఉంచి.
నువ్వు ఈడ కొట్టు. తీర్థం ఎట్లరా?
తీర్థం ఉంది, గ్లాస్ ఇచ్చింది.
తీర్థం గ్లాస్ ఇచ్చిన
ఫస్ట్ పట్టు, ఎటో వలిగింది.
ఏం తీర్థం రావయ్యా?
కారుతున్నాయి నాన్న.
పోసిన సార్.
అట్లా పట్టు,
అభిషేకం చేసింది ఉన్నది.
అలా ఆల్రెడీ నీళ్ళు కలిపినా.
ఇది పెట్టినా.
జుట్టు పట్టుకోకు, కొట్టు అంగితే ఇచ్చేసేయ్యు.
మంచి పసుపుతో ముగ్గు వేయి, నైవేద్యం పెట్టు.
చెప్పండి నూరుతున్నాను.
ఉంది నా దగ్గర,
నీళ్ళు కట్టు.
ఇగో ఇగో తీసుకో.
తీసుకుంటా తీసుకుంటా.
ఇలా పెట్టిన.
కింద పెట్టినా సరే అన్నీ ఏడ పెడతాం ఈడ?
అలా అలా బేసిన్లో పెట్టు కొబ్బరికాయలు.
తులసి దళాలు దాపమ్మ, తులసి దళాలు.
బేసిన్లోనే పెడితే అన్నీ చూపిస్తాడు.
కొబ్బరికాయలు తులసి అట్లా శుద్ధి చేసి కొట్టి అలానే పెట్టు.
ఇది అటు పెట్టు పక్కకు. ఏమైంది?
నీళ్ళు వస్తాయి ఓ సైడ్ నుంచి.
ఇది
వద్దు నాన్న, చేతి అడ్డం వస్తుంది.
ఏం వేసినా ఏంలా?
ఇగో ఇగో
కింద మీద పడతావు.
అంతున్నది.
నీళ్ళు కళ్ళు మూసుకుని అందరు కూడా
ఉండు, ఇంకా కర్పూరంకి రాలేదు. అయ్యగారు చెప్పినాక
ఎవరైనా వాడుతున్నా
నువ్వు ముందుగా వాడినాక, వాళ్ళు వాడినాక నువ్వు ఒకటి లాస్ట్.
పాడండి ఒకటి మంగళారతి పాడండి.
నువ్వు ఒకటి వాడు.
మధ్యలో పట్టద్దు,
నేను లాస్ట్
అందుకే ఇటు పట్టుకోమంటున్నా అత్తమ్మ.
లేకపోతే బాగా పట్టకపోతే మీరు రండి అందరు.
మధ్యలోకి రండి.
పెట్టినా అమ్మ?
మంగుండ్రి పెట్టిన నాకే.
పొంగురి అనేట
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. చూసిన వారికి చూసిన ఫలము, నోచిన వారికి నోచిన ఫలము. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. మర్చిపోయినట్టు.
జ్యోతి
జయమంగళం నిత్య శుభమంగళం శ్రీనివాసునికి శ్రీ వెంకటేశునికి జయమంగళం నిత్య శుభమంగళం. త్రేతాయుగమున శ్రీరామమూర్తివై, ద్వాపరయుగమున చిలిపి కృష్ణుడివై, భువిలోన ధర్మాన్ని కాపాడినావు, గీతాసారాన్ని బోధించినావు. జయమంగళం నిత్య శుభమంగళం శ్రీనివాసునికి శ్రీ వెంకటేశునికి జయమంగళం నిత్య శుభమంగళం. కలియుగమున శ్రీ వెంకటేశునిపై ఏడు కొండలపైన వెలిసి ఉన్నావు. కలియుగమున శ్రీ వెంకటేశునివై ఏడు కొండలపైన వెలిసి ఉన్నావు. అడిగి అడగక మునుకే వరములిచ్చేవు, కొలిచి కొలవక ముందే తరలి వచ్చేవు. జయమంగళం నిత్య శుభమంగళం శ్రీనివాసునికి శ్రీ వెంకటేశునికి జయమంగళం నిత్య శుభమంగళం. చెప్పండి.
ఇంకా
కరోమి రక్షాన్ ధారయామః. వీరవేంకట సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర మంగళ నిత్య నీరాజన దీపం దర్శయామి. జయ బలో సత్యదేవా గోవింద గోవింద. పార్వతీ రాజరాజేశ్వర స్వామి భగవానికి జయ. గోవింద. ఇట్లా దండం పెట్టుకుని ఇట్లా ముఖాల మీద పెట్టుకొని.